శరన్నవరాత్రి ఉత్సవాలు ఇంద్రకీలాద్రి పైన ఎంతో ఘనంగా జరుగుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు లక్షలాది వచ్చి దర్శనం చేసుకుంటూ అమ్మవారిని దర్శనం చేసుకుంటూ అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటూ వెళ్తున్నారు. ఒక కీలకమైన ఘట్టానికి మనం ఇప్పుడు చేరుకున్నాము. రేపు ఆ, ఏదైతే మూల నక్షత్రం రేపు రాబోతా ఉందో దానికి తగ్గట్టుగా ప్రిపరేషన్ గురించి, అలాగే మీడియా మిత్రుల ద్వారా వచ్చే భక్తాదులకి, అలాగే విఐపీస్ కి వెళ్ళాల్సిన ఇన్ఫర్మేషన్ గురించి ఈరోజు చెప్పడం జరుగుతుంది. దయచేసి మీడియా మిత్రులందరూ ఈ విషయంలో డీటెయిల్స్ ని పబ్లిక్ చేరవేయాలని కోరుకుంటూ, ఇప్పటి వరకు మనం చూసుకుంటే మన కాత్యాయని అమ్మవారి దర్శనం నుంచి ప్రతిరోజు లక్ష దాటి వస్తున్నారు. ఆ ఎంత ఆ భక్తులు వచ్చినా కూడా వాళ్ళకి కావాల్సినంత ఏర్పాట్లు, ముఖ్యంగా క్యూ లైన్స్, అలాగే బేసిక్ ఫెసిలిటీస్, ఇన్ఫర్మేషన్ అవన్నీ ఎప్పటికప్పుడు ఇస్తూ పోలీస్ యంత్రాంగం, అలాగే జిల్లా యంత్రాంగం, అలాగే ఎండోమెంట్ డిపార్ట్మెంట్, టెంపుల్ ఈవో గారితో పాటు సో కంటిన్యూస్ గా పనిలో ఉంటూ ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటూ ఇంప్రూవ్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు చూసుకుంటే ఈ రోజుకి ఎనభై మూడు వేల మంది వచ్చి దర్శనం చేసుకుంటూ వెళ్ళారు. అలాగే ఈ రోజు ఇంకా హోల్డింగ్ ఏరియాలు కూడా వాడాము, ఇంకా ఎనభై వేల మంది కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ రోజు లక్షన్నర దాటే అవకాశం ఉంది. టైం ఉందమ్మా అక్టోబర్ సెకండ్, అది అక్టోబర్ ఫస్ట్ అప్పుడు ఉన్న వాటర్ లెవెల్ బట్టి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వచ్చే ఎన్ఓసి బట్టి మనం ముందుకు డిసైడ్ చేస్తాము. ఇప్పటి వరకు అయితే వరదలు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు జరిగే యాక్టివిటీ మాత్రం గురించి చెప్తున్నాను. ఫ్రెండ్స్.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఎన్నడూ లేని విధంగా ఈ ఉత్సవాలకి భక్తులు విచ్చేస్తున్నారు. ఎందుకంటే లాస్ట్ టైం చూసాము, ఏ రోజు కూడా మూలా నక్షత్రం రోజు, అదేవిధంగా దసరా రోజులు తప్పనిచ్చి మిగతా రోజుల్లో డెబ్బై వేల నుంచి ఎనభై వేల మంది వరకే లాస్ట్ శరన్నవరాత్రి ఉత్సవాలు చూసాం. అయితే ఈసారి అనూహ్యంగా భక్తుల రద్దీ పెరిగింది. సో దీనికి పలు కారణాలు ఉన్నాయి, మీకు అందరూ తెలుసు. ఒకవైపున విజయవాడ ఉత్సవం అనుకోవచ్చు, లేదంటే స్త్రీ శక్తి వల్ల మహిళలు తండోపతండాలుగా రావడం కావచ్చు. మొన్న కాత్యాయని అమ్మవారి ఉత్సవం రోజున దాదాపు one point four eight lakhs భక్తులు రావడం జరిగింది. ఆ very next day one point three lakhs రావడం జరిగింది. నిన్న వన్ పాయింట్ టూ ల్యాక్స్ రావడం జరిగింది. ఈరోజు ఇప్పటికే ఎనభై మూడు వేల మంది రావడం జరిగింది. వాస్తవానికి మూలా నక్షత్రం ముందు రోజున పెద్ద రద్దీ ఉండదు. బట్ ఈసారి అనూహ్యంగా ఈరోజు మార్నింగే హోల్డింగ్ ఏరియాలో రాత్రి వన్ ఓ క్లాక్ నుంచి హోల్డింగ్ ఏరియా ఫిల్ కావడం స్టార్ట్ అయింది. ఈరోజు టోటల్ ఉన్న ముప్పై ఆరు కంపార్ట్మెంట్స్ కూడా ఈరోజు ఫిల్ కావడం జరిగింది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ చేస్తున్నాం. ముఖ్యంగా ఏపీఎస్పీ ప్లటూన్స్ పది ప్లటూన్స్ మన గౌరవ డీజీపీ గారు పంపించడం జరిగింది. అదేవిధంగా ఆక్టోపస్ యూనిట్స్ ఉన్నాయి. దాదాపు వెయ్యి మంది సిబ్బందితో దాదాపు రెండు వందల రోడ్ పార్టీస్ తయారు చేసుకున్నాము. వాస్తవానికి ఈరోజు ఎనిమిది నుంచి ఈ రెండు వందల రోడ్ పార్టీస్ రంగంలోకి దిగుతాయి.
ఎటువంటి ఇబ్బంది లేకుండా. అయితే నేను గమనించింది ఏంటంటే హోల్డింగ్ ఏరియాలో కాస్త ప్రజలు కూడా కాస్త భక్తులు కూడా కాస్త సహనంతో ఉండి కూర్చుంటే బాగుంటుంది. ఎందుకంటే హోల్డింగ్ ఏరియా స్ట్రెంత్ రెండు వందలు ఉంటే మేము వంద మంది పంపించినా కూడా వంద మంది కూడా ఆ ఎంట్రీ పాయింట్ దగ్గర హ్యాంగ్ అవుతున్నారు. సో దానివల్ల కొంత ఏదైనా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి భక్తులందరూ గమనించి ఎటువంటి అందరికీ బ్రహ్మాండమైన దర్శనం జరుగుతుంది. కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు ఉన్నాయి, క్యూ లైన్స్ ఉన్నాయి, జిల్లా అడ్మినిస్ట్రేషన్ బిస్కెట్స్ ఇస్తా ఉన్నారు, పాలు ఇస్తున్నారు, వాటర్ ఇస్తున్నారు, ఎటువంటి ఇబ్బంది లేకుండా వస్తున్నారు. తర్వాత విఐపీ తాకిడి కూడా మీరు చూస్తే విఐపీలు కూడా రోజు మేము మేము జారీ చేస్తున్న టికెట్స్ కేవలం రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల వరకే ఉన్నాయి. సో అంతకంటే ఎక్కువ జారీ చేయట్లేదు. One point four eight lakhs ఉన్నప్పుడు జస్ట్ టూ పర్సెంట్ విఐపీస్ అనేది పెద్ద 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 విఐపి తాకిడి కూడా అలౌ చేస్తున్నట్టు కాదు. సో దయచేసి అర్థం చేసుకోగలరు భక్తులు. ఈ రోజు చూస్తే ఈ రోజు మార్నింగ్ త్రీ అవర్స్ లో దర్శనం అయింది. సో నార్మల్ డేస్ లో one one hour one one and half hour లో దర్శనం అయ్యేలాగా అన్ని ఏర్పాటు చేస్తున్నాము. భక్తులు సహకరిస్తే మాకు ఎందుకంటే చాలా అత్యంత సమన్వయంతో అన్ని శాఖలు కలిసి పనిచేస్తున్న సందర్భాన సో మీ ఆశీస్సులు కూడా, భక్తుల ఆశీస్సులు కూడా మా జిల్లా యంత్రాంగానికి, పోలీస్ యంత్రాంగానికి అవసరం. సో మా మేము సేవలు అందించడంలో ఎటువంటి తాత్సారం ఉండదు. సో చాలా భక్తి శ్రద్ధలతో అన్ని శాఖలు సమన్వయంతో కలిసి పనిచేస్తున్నాయి. అందరూ సహకరించగలరని నేను కోరుకుంటున్నాను. Thank you. Traffic diversion ఇంతవరకు కూడా పెద్ద ఇష్యూస్ రాలేదు. రేపు కొంత అవసరాన్ని బట్టి డైనమిక్ గా కొంత ట్రాఫిక్ ని డైవర్ట్ చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా హెవీ వెహికల్స్ ని విజయవాడ పట్టణంలోకి హెవీ వెహికల్స్ రాకుండా జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. ఈసారి మీకు అందరికి తెలుసు, వెస్ట్ బైపాస్ ఓపెన్ చేశాము. అదేవిధంగా చెన్నై నుంచి చెన్నై నుంచి కలకత్తా పోయే వాహనాలు, కలకత్తా నుంచి చెన్నై పోయే వాహనాలు హనుమాన్ జంక్షన్ దగ్గర డైవర్షన్ అనేది ఉంటుంది. సో దాని గురించి ఆల్రెడీ ఒక ప్రెస్ నోట్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రేపు దయచేసి విఐపీలు వచ్చి టోల్ గేట్ దగ్గర హ్యాంగ్ కావద్దు. రేపు విఐపి పాసెస్ కూడా లాగిన్స్ కూడా ఇవ్వలేదు, పాసెస్ కూడా ఇష్యూ చేయలేదు కాబట్టి రేపు ఒక్కరోజు, ఎందుకంటే సామాన్య భక్తులకి పెద్దపీట వేయాలనేది ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కాబట్టి దయచేసి వారి నిర్ణయాన్ని మనందరం గౌరవిస్తాము. రేపు అదేవిధంగా దసరా రోజున విఐపీలకి ఎటువంటి టికెట్స్ జారీ చేయట్లేదు. సో దయచేసి అందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాము.
రేపు ఏ టైం వస్తున్నారు?
షూర్ అమ్మా, షూర్. యా మీడియా యా రేపు ఎటువంటి ప్రాబ్లం లేకుండా మీడియా మిత్రులకి ఆల్రెడీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ఎటువంటి ఇష్యూ ఉన్నా కూడా ఐఎన్పిఆర్ నుంచి కూడా వారికి కూడా చెప్పడం జరిగింది. పోలీస్ నుంచి కూడా ఒక కోఆర్డినేటర్ పెట్టినాము. ఎటువంటి ఇష్యూ లేకుండా చూసుకునే బాధ్యత మాది. Thank you. పోలీస్ సిబ్బంది అందరికి కూడా two wheelers model guest house వరకు టూ వీలర్స్ అలౌ చేయమని చెప్పేసి చెప్తున్నాము. అదేవిధంగా పైన మరీ అవసరం ఉంటే, మరీ ఇంపార్టెంట్ ఉంటే పైకి కూడా ఒక త్రీ ఫోర్ వెహికల్స్ లగేజ్ ఏదైనా ఉంటే కూడా తీసుకురావడానికి అవకాశం కల్పిస్తున్నాము. అదేవిధంగా హనీష్ అని మా పోలీస్ పిఆర్ ఉన్నారు, ఆయన మీతో టచ్ లో ఉంటారు. ఏ ఇష్యూ ఉన్నా కూడా వారికి చెప్తే ఐఎన్పిఆర్ నుంచి కానీ పోలీసు కానీ చెప్పి ఎటువంటి చిన్న చిన్న సమస్యలు ఉంటే పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. Thank you.
జై కనకదుర్గాయ నమః. మనకు ఇప్పటి వరకు గౌరవ జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా మన గౌరవ సిపి గారు, మా ఎండోమెంట్ కమిషనర్ గారు, గౌరవ ఎండోమెంట్ మంత్రివర్యులు, మా పై అధికారులందరి యొక్క సహకారంతో నవరాత్రి ఉత్సవాలు దిగ్విజయంగా ఆనందోత్సాహాలతో భక్తి శ్రద్ధలతో ఈ రోజు వరకు నడుపుతున్నాము. ఇక మీదట కూడా ఇలాగే ఎంతో ఉత్సాహంతో అందరం కూడా పాల్గొని ఈ యొక్క నవ శరన్నవరాత్రి వేడుకలో కంప్లీషన్ అయ్యేదాకా ఇదే పట్టుదల ఉంటుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. రేపు కొన్ని ఈ కొన్ని మూల నక్షత్రం శ్రీ సరస్వతి అలంకారం వల్ల దాదాపు రెండు లక్షల పైచిలకు భక్తులు వచ్చారు వస్తున్నారని చెప్పేసి అంచనాను వేసుకుంటే రేపు కొన్ని రెస్ట్రిక్షన్స్ తీసుకుంటున్నాము. ముఖ్యంగా పూజలకు వచ్చే భక్తులు కుంకుమార్చన కావచ్చు, చండీ హోమం కావచ్చు, ఖడ్గమాల సేవ కావచ్చు, శ్రీచక్ర నవార్చన దగ్గర దగ్గర రెండు వందల డెబ్బై ఐదు మంది వస్తారు. వారికి డిఫరెంట్ డిఫరెంట్ సమయంలో ఆ యొక్క పూజలు జరుగుతాయి. కాబట్టి ఏదైతే మేము రెండు ప్లేసెస్ చెప్పామో భవానీ ఘాట్ మరియు గాంధీ హై స్కూల్ దగ్గర నుంచి మాత్రమే వారు టెంపుల్ వారు మేము ఏవైతే ఏర్పాటు చేసిన వెహికల్లో మాత్రమే రావాలి. అది కూడా ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల లోపు వారు దేవాలయానికి చేరుకోవాలి. ఎనిమిది గంటలు అయితే తర్వాత అయితే వాళ్ళ ఓన్ వెహికల్ కూడా అలో చేయరు. టోల్ గేట్ నుంచి ఒక అరగంట వరకు వారికి టైం స్లాట్ ఇవ్వడం, ఎనిమిదిన్నర వరకైనా మేము వారికి అవకాశం ఇస్తాము. అటు తర్వాత వచ్చినా కానీ దయచేసి వారిని మేము అలో చేయబడదని చెప్పేసి మీ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. రెండోది, ఇప్పటి వరకు ఎక్కడ కూడా అన్నప్రసాద వితరణలో ఎక్కడ ప్రాబ్లం లేకుండా ఎంతమంది భక్తులు వచ్చినా అందరికీ కూడా అన్నప్రసాద వితరణ అనేది చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు దాదాపు మనకు పర్ డే యావరేజ్న ఇరవై లక్షల మంది భక్తులు వస్తున్నారు. ఇప్పటి వరకు ఈ రోజు వరకు లక్ష ఇరవై ఐదు వేల మంది భక్తుల వరకు మనం అన్నప్రసాద వితరణ అనేది జరిగింది. లడ్డు ప్రసాదం విషయంలో కూడా ఎక్కడ కూడా ప్రాబ్లం లేకుండా వచ్చే భక్తులకు ఎన్ని లడ్డులు అవసరమైన అన్ని లడ్లు మనం విక్రయించేటట్టు కూడా మనము అన్ని కౌంటర్లలో ఏర్పాటు చేసుకోవడం అనేది జరిగింది. సో రేపటికి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మన శరన్నవరాత్రి వేడుకల్లో అమ్మవారిని దర్శించుకోవడానికి రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషంగా ఉండాలని ప్రతి సంవత్సరం సాంప్రదాయబద్ధంగా పట్టు వస్త్రాలు సమర్పించడానికి మూడున్నర నుంచి నాలుగున్నర గంటల మధ్యలో రావడం అనేది జరుగుతుంది. అది కంటిన్యూషన్ గా మనకు మీరందరూ కూడా లైవ్ లో ఉంటారు కాబట్టి ఇక్కడ వచ్చిన భక్తులతో కూడా మాట్లాడే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏర్పాట్ల గురించి కూడా ఆరా తీసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటి వరకు ఎక్కడ ఎటువంటి చిన్న చిన్న ఇష్యూస్ తప్ప ఏర్పాట్ల విషయంలో, సౌకర్యాల విషయంలో ఎక్కడ కూడా లోటుపాటు లేకుండా వచ్చే భక్తులందరినీ కూడా ఎంత తొందరగా అయితే అంత తొందరగా అమ్మవారి దర్శనం కల్పించి పంపించడానికే మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.